అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో కాశీలో మొదటి రోజు మేము చేసిన యాత్రా విశేషాలు మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ముందుగా కేదార్ ఘాట్లో స్నానాన్ని చేసిన తర్వాత కేదార్ స్వామిని, అలాగే బద్రీనారాయణ స్వామిని, కాలభైరవుడిని, అలాగే కాశీ విశ్వేశ్వర దర్శనం అయిన తర్వాత అన్నపూర్ణ అమ్మవారిని దర్శించుకుని అన్నప్రసాదాన్ని స్వీకరించి రావటం జరిగిందండి. ఈ పూర్తి కార్యక్రమాన్ని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు కూడా చూసి ఆనందించండి. ఆంధ్రాలో తుఫాన్ ఎఫెక్ట్ ఇక్కడ కాశీలో కూడా బాగానే కనిపిస్తోందండి. హెవీ రైన్స్ అనమాట. మేము ఇక్కడ అక్కడ ఎలా అయితే వర్షం స్టార్ట్ అయింది, వర్షంలోనే స్టార్ట్ అయ్యామో ఇక్కడ కూడా దర్శనాలకు కూడా వర్షంతోనే స్టార్ట్ అయ్యామన్నమాట. కాశీలో సన్న సన్న గల్లీలు అనమాట. మేము ఉంటున్న మా మామయ్య గారింటికి కేదార్ ఘాట్ చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. కేదార్ ఘాట్కి వెళ్ళే దారిలోనే చింతామణి గణపతి ఆలయం ఉందండి. అక్కడ ముందు దర్శనం చేసేసుకుని అప్పుడు గంగలో దిగటానికి వెళ్ళామండి. గంగలో అమ్మవారికి పసుపు కుంకాలు సమర్పించి అప్పుడు 3 మునకలు వేసేసి 3 సార్లు మునిగి స్నానం చేసేసి పైకి వచ్చేసాం అనమాట. ఇక్కడ ఎప్పుడు స్నానాలు జరుగుతూనే ఉంటాయి, చేస్తూనే ఉంటారు కాబట్టి కొంచెం మెట్లు అవి కూడా చాలా జారుతున్నట్టుగా ఉంటాయి. చాలా జాగ్రత్తగా దిగాలండి. మెట్లేమో చాలా హైట్గా ఉంటాయన్నమాట. మనము ఎక్కటానికి దిగటానికి ఏజ్లో ఉన్న వాళ్ళకే చాలా కష్టము, పెద్దవాళ్ళకైతే ఇంకా చాలా కష్టం అవుతుందండి. ఏజ్లో ఉన్నప్పుడే, ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఇక్కడ ఇలాంటి పెద్ద పెద్ద క్షేత్ర దర్శనాలకు రావాలని చెప్పి బాగా అర్థమైందండి మాకు. ఇక్కడ లేడీస్కి బట్టలు మార్చుకోవటానికి కేదార్ ఘాట్లో అయితే మరి మిగతా చోట్ల ఇంకా మేము చూడలేదు. ఒక చిన్న రూమ్ లాగా ఉందండి. అందరూ ఒక నలుగురు ఐదుగురు వెళ్ళి మనం అక్కడ డ్రెస్సెస్ మార్చుకోవచ్చు. ఇక్కడ కేదార్ ఘాట్లోనే నది ఒడ్డు పైన కేదారేశ్వర స్వామి, అలాగే బద్రీనారాయణ స్వామి, హరిశ్చంద్రుడు ప్రతిష్ఠించిన మహాలింగము, ఇవన్నీ కూడా దర్శనాలు చేసుకున్నామండి. కేదారేశ్వర స్వామి ఆలయంలోనే మనకి పూలు అన్నీ, మనకు కావాల్సిన పూజా ద్రవ్యాలన్నీ కూడా చిన్న బుట్టలో పెట్టిస్తూ ఉంటారు. బుట్ట వచ్చేసి 100 రూపీస్ అండి. అవి తీసుకుని మన లోపల ఉన్న ఆ టెంపుల్లో ఉన్న ఆలయాలన్నీ కూడా మనం చక్కగా పూజ చేసుకోవచ్చు, మనమే స్వయంగా చేసుకోవచ్చు అండి. కాశీలో అప్పుడే కార్తీక మాసం మొదలు కాలేదటండి. అందుకని మన ఆంధ్ర తెలంగాణ నుంచి తెలుగు వాళ్ళందరూ కూడా చాలామంది ఈ టైంలో వచ్చారనమాట. మేము వచ్చిన టైంలోనే. ఇక్కడ వీడియోస్ షూటింగ్ చేసుకోవచ్చా అని అడిగితే లోపల ఉన్న మెయిన్ గర్భగుడిలో ఉన్న కేదార స్వామిని తప్ప మిగతా అన్నీ తీసుకోండమ్మా అని చెప్పారండి. అందుకని మెయిన్ గర్భగుడిలో ఉన్న లింగాన్ని తీయలేదు, ఎందుకంటే వాళ్ళు చెప్పినప్పుడు మనం తీయకూడదు కదా. చుట్టూ ఉన్న బద్రీనారాయణ స్వామి, అలాగే ఇంకో హరిశ్చంద్రుడు ప్రతిష్ఠించిన ఆ మహాలింగము, ఇవన్నీ కూడా తీసుకున్నాను. ఇంకా ఈ ఆవరణలోనే ఈ కేదార స్వామి చుట్టూనే చాలా ఉపాలయాలు ఉన్నాయండి.
ఇక్కడ లోపలే కొంతమంది పురోహితులు అందరూ వచ్చిన వాళ్ళందరికీ దానం ఇచ్చుకోవటానికి వీలుగా కొన్ని పెట్టి ఉన్నారండి.
మీ శాలిగ్రామ దాన్ ఉన్నాయి, తాంబూల్ పత్ర, ఆకు చక్ర, రజతమయ గౌ ఉంది, రజతమయ దీప్ ఉంది, ఉసిరికాయ ఉంది, అన్నీ ఉన్నాయి.
మీరు చూస్తున్నది కేదార్ స్వామి ఆలయ ప్రాంగణంలో ఉన్న బద్రీనారాయణ స్వామి మరో కొన్ని ప్రతిష్ఠించిన లింగాలండి. లింగాలైతే అడుగడుగునా ఉన్నాయండి ప్రతిష్ఠించి. చక్కగా పాదాలు ముట్టుకుని స్పర్శ దర్శనం చేసుకోవచ్చు అనమాట ఇలాంటి చోట్ల. ఆవరణలోనే భక్తులందరూ చాలామంది అనమాట చక్కగా దానాలు ఇచ్చుకుంటున్నారు. అలాగే ఒత్తులు కట్టలు ఉంటాయి కదా, మనం 365 వెలిగిస్తుంటాం, అవన్నీ వెలిగించుకుంటున్నారు, అభిషేకాలు చేసుకుంటున్నారు. చాలా బాగుందండి.
తీసాను, ఇవన్నీ తీసాను.
కేదారేశ్వర స్వామి చుట్టూ ఉన్న ఉపాలయాలన్నీ దర్శించుకుంటూ బద్రీనారాయణ స్వామిని కూడా దర్శించుకున్న తర్వాత కేదార్ స్వామి ఎదురుకుండా ఒక నంది ఉందండి. ఆ నందికి మాల వేసి అక్కడ కొమ్ముల ద్వారా చూడాలంటారు కదా పరమేశ్వరుని, అలా చూసి లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా నేను లోపల ఏమీ తీయలేదనమాట. అక్కడ కూడా మనకి చక్కగా అభిషేకం చేసుకొని ఇస్తారు డైరెక్ట్గా మహాలింగానికి. చేసుకున్న తర్వాత అక్కడ తీర్థం తీసుకుని ఇంకా బయటకు వచ్చేసాం అనమాట. కేదార్ స్వామి ఆలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ హరిశ్చంద్రుడు ప్రతిష్ఠించిన మహాలింగం ఉంటుందండి. అక్కడ వెళ్ళిన వాళ్ళందరం కూడా చక్కగా ఆడ మగ తేడా లేకుండా అందరూ కూడా స్వామివారిని ఆలింగనం చేసుకుని మనం మనసులో కోరికని ఎంత చెప్పుకోవచ్చుట. ఇక్కడ నేను మా వారు కూడా స్వామిని చక్కగా ఆలింగనం చేసుకుని దండం పెట్టుకున్నాం. దర్శనాలన్నీ అయిపోయి చెప్పులు వేసుకుందాం దిగుతుంటే ఒక పెద్ద ఆవిడండి, చాలా ఏజ్ ఉంటుంది ఆవిడకి, 90+. ఆవిడ ఒక్కరే పాపం మెట్లు దిగుతున్నారు కర్ర సహాయంతో. ఇంత పెద్ద ఆవిడ ఎవరు లేరు వెనక ముందు. మనకైతే వెనకాల మెట్లు చాలా హైట్ ఉన్నాయన్నమాట, అసలు చాలా కష్టం ఎక్కటం దిగటం. అలాంటిది ఆవిడ దిగుతుంటే అడిగాను, మీకు ఏమన్నా హెల్ప్ కావాలమ్మా దించినా కింద దాకా అంటే అస్సలు వద్దమ్మా అన్నారు. ఏజ్ ఎంత అని అడిగితే 93 ఇయర్స్ అట ఆవిడకి. హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడే సెటిల్ అయిపోయి ఉంటున్నారటండి. చాలా సంతోషం అనిపించింది అనమాట. ఈ ఏజ్లో ఆవిడ అంత కాన్ఫిడెంట్గా ఎవ్వరూ లేకుండా ఆవిడ ఒక్కరే స్నానానికి అని దిగుతున్నారు. ఇప్పుడు స్నానానికి దిగాలి, మళ్ళీ అంతంత ఎత్తు మెట్లు ఎక్కి పైకి రావాలన్నమాట దర్శనం చేసుకోవటానికి. మన ఇళ్ళలో జనరల్గా 60 దాటితే అసలు మనం ఎక్కడికి కదలనివ్వం కదా. ఆవిడకి ఆ పరమశివుడు ఎంత శక్తిని ఇచ్చాడా, ఎంత విల్ పవర్ని ఇచ్చాడా అనిపించి ఆవిడతో కాసేపు మాట్లాడాలన్నమాట. అసలు ఏమాత్రం వద్దమ్మా నేను దిగుతాను, నాకు ఇలాగ అలవాటే అని చెప్పి ఆవిడ దిగుతున్నారు. ఏజ్ 94 ఇయర్స్ అంటే మరి చూడండి ఆ పరమశివుడు ఆవిడకి ఎంత శక్తి ఇచ్చాడో అనిపించింది. ఇలాంటి వాళ్ళు చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారండి. ఇక్కడ మోక్షం కోసం వచ్చేసి ఇక్కడ సెటిల్ అయిపోతూ ఉంటారనమాట. రిటర్న్లో కూడా మళ్ళీ అదే దారి కాబట్టి మళ్ళీ చింతామణి గణపతిని దర్శించుకున్నాము. అప్పుడు ఇందాకైతే ఇంత అలంకరణ లేదండి, ఇప్పుడు అలంకరణ కూడా చేసి చాలా బాగున్నాడు అనమాట వినాయకుడు. ఇప్పుడు మీరు చూస్తున్న జంట కొవ్వూరు నుంచి వచ్చారటండి. నెల రోజుల పాటు ఇక్కడే ఉంటారట, కార్తీక మాసం నెల రోజులు కూడా. ఆయన పేరు జీబీవి సుబ్రహ్మణ్యం గారటండి. ఆయన పేరు మీదే ఆయనకు ఒక ఛానల్ ఉందంట. అక్కడ పురాణాలు అన్ని ప్రవచనాలు అవి చెప్తూ ఉంటారట ఛానల్లో. ఎవరికన్నా కావాలనుకుంటే చూసుకోండి. ఇంకా అక్కడి నుంచి ఆటోలో మేము కాలభైరవ ఆలయానికి బయలుదేరామండి. చాలా సన్న సన్న సందులు అనమాట. మెయిన్ రోడ్ తప్పించి మిగతా సందులన్నీ కూడా చాలా సన్నగా ఉంటాయి. అది కాక మళ్ళీ అటు ఇటు పొడుగుతా మనం వెళ్ళే వాళ్ళకి షాపింగ్ చేసుకోవడానికి వీలుగా ఇలా చిన్న చిన్న షాప్స్ అన్నీ కూడా ఉంటాయండి.
దారి పొడుగు
షాపింగ్ చేసుకునే వాళ్ళకి షాప్స్, అలాగే స్వీట్స్ దారిలో తినడానికి స్వీట్స్, రకరకాల స్వీట్స్ అండి. ఇక్కడైతే స్వీట్స్ చాలా బాగుంటాయట, మేము ఇంకా టేస్ట్ చేయలేదు. మొత్తానికి కాలభైరవ ఆలయానికి చేరుకున్నామండి. కాలభైరవుడిని దర్శనం తర్వాతే మనకి విశ్వనాథుడి దర్శనం చేసుకోవాలట ఇక్కడ. అందుకని చెప్పేసి మేము కాలభైరవుడికి వచ్చామన్నమాట. ఈ కాలభైరవుడి దారిలోనే సంతానేశ్వర స్వామి ఆలయం ఉందన్నమాట. ఇది కూడా చిన్న ఆలయమే కదా, చిన్న చిన్నవైతే దర్శనం చేసుకోవచ్చు. విశ్వనాథుడి దర్శనం మాత్రం కాలభైరవుడి అయిన తర్వాతే చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో చిన్న చిన్న ఉపాలయాలు చాలా చూసామండి. వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుందని చెప్పేసి షేర్ చేసుకోలేదు. ఇక్కడ సంతానేశ్వర స్వామిని కూడా దర్శించుకున్న తర్వాత ఇంకా లైన్లో నుంచున్నాము. ఈ లైన్లోనే మాకు 1 అవర్ పట్టిందండి. చాలా పెద్ద లైన్ అనమాట, క్యూ. అసలు ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు కదా కార్తీక మాసం. కార్తీక మాసం అనే కాదు, కాశీలో ఎప్పుడు కూడా ఇలాగే ఉంటుందని అక్కడ అటు ఇటు మనకి లైన్లో నుంచున్నప్పుడు చిన్న చిన్న షాప్స్ ఉన్నాయన్నమాట. ఆ షాప్స్లో వాళ్ళు చెప్తూ ఉంటారు మనకి, ఇక్కడ కాలభైరవుడి విగ్రహాలు, అలాగే మన కాశీ తాళ్ళు ఏవేవో అమ్ముతూ ఉంటారనమాట. కొనేవాళ్ళు కొంటూ ఉంటారు. అలాగ మెల్లగా మొత్తానికి కాలభైరవుడి ఆలయానికి చేరుకున్నామండి ఆ లైన్లోనే.
ఇక్కడ కూడా ఆలయంలో మెయిన్ కాలభైరవుడిని వీడియో తీయటానికి వీల్లేదండి, ఫోన్లు బయటకు తీయటానికి వీల్లేదు. చుట్టూ మాత్రం అన్నీ షూట్ చేసుకున్నాం. చుట్టూతా ఏంటంటే కొంతమంది పండిట్స్ కూర్చుని ఒక దండం లాంటిది ఉంటుంది, దాంతో అందరికీ ఇలా నెత్తి మీద కొడుతూ వీపు మీద కొడుతూ కాలభైరవ అష్టకం చదువుతూ ఉంటారండి. చాలా ఇక్కడైతే చాలా ఆశ్చర్యం వేసింది నాకు. బాగా డిమాండ్ చేస్తారనమాట. ఇక్కడ మొత్తం బాగుంది అంతా, కానీ ఇక్కడ 100 ఇవ్వు, 500 ఇవ్వు అని అడిగి మరీ వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వలన పీడలు, దిష్టులు, రోగాలు అవన్నీ కూడా పోతాయని చెప్పేసి భక్తుల నమ్మకం అండి. మనం తీసుకువెళ్ళిన బుట్టలో ఉన్న దండ స్వామి మించి వాళ్ళు ఇస్తారనమాట లోపల. ఆ దండ అలాగే మనకి కాశీతాడు అంతా కట్టి ఇలా వాళ్ళ చేతిలో ఉన్న దండంతో ఇలా నెత్తి మీద వీపు మీద అందరినీ కొడుతూ ఉన్నారనమాట. కాలభైరవ ఆలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ శీతలాదేవి ఆలయం అని చిన్న ఆలయం ఉంటుందన్నమాట. అక్కడ కూడా అందరూ దర్శనాలు చేసుకుంటూ ఉంటారు. కాలభైరవుడి ఆలయం నుంచి ఇంకా మేము కాశీ విశ్వనాథుడి దర్శనానికి బయలుదేరామండి. ఇక్కడ దర్శనానికి వెళ్ళటానికి 1 కిలోమీటర్ ఉంటుందిట. అందుకని చెప్పేసి రిక్షాలో వెళ్దాము, సరదాగా ఊరంతా చూసుకుంటూ వెళ్ళొచ్చు. రిక్షా ఎక్కి చాలా రోజులైందని అడిగాను మా వారిని. ఇద్దరం కలిసి రిక్షా ఎక్కి వెళ్ళామన్నమాట సరదాగా. ఇక్కడ రిక్షాలు ఆటోలు కొంచెం డిఫరెంట్గా ఉన్నాయండి, మన ఆంధ్రాలో లాగా లేవు. సన్న సన్న గల్లీలు కదా, దానికి తగ్గట్టుగా సన్నగా ఉంటాయన్నమాట ఆటోలు. చాలా ఆశ్చర్యంగా అనిపించింది. విశ్వనాథుడి ఆలయానికి మనం చేరుకున్న వెంటనే అక్కడ కొంతమంది మనం ఇట్లా ఆటో కానీ రిక్షాలు కానీ దిగిన వెంటనే కొంతమంది పండిట్స్ ఉండి మీకు ఏమైనా హెల్ప్ కావాలా, మేము ఇట్లా వీల్ చైర్ కానీ లేదా ఒక పండిట్ని ఇచ్చి పంపిస్తాము, టికెట్ వచ్చేసి 300, డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిపోవచ్చు, లేదంటే మీరు దర్శనం చేసుకోవటానికి చాలా టైం పడుతుందని అంటంతో ఇగో ఇతనండి పండిట్, ఈయన మమ్మల్ని లోపలికి తీసుకెళ్ళి అక్కడ విశ్వనాథ దర్శనం చేయించి గోత్రనామాలతో చక్కగా బయట శిఖరం చూపిస్తూ అందరి పేర్లు, మా ఫ్యామిలీ, మా పిల్లలిద్దరి పేర్లు, అల్లుళ్ళ పేర్లు అందరివి కూడా చక్కగా చెప్పించి దర్శనం చాలా చక్కగా చేయించారండి. లోపల చరిత్ర అంతా కూడా మాకు చాలా క్లియర్గా చెప్పాడండి, చాలా వివరంగా. మనకి 300 టికెట్స్ ఇచ్చే చోటే మన మొబైల్స్ అన్ని దానిలో ఒక లాకర్లో డ్రాప్ చేసేసుకుని లాకర్ కీస్ మనకే ఇచ్చేస్తారు. మన బ్యాగ్స్ అన్నీ కూడా అక్కడ హ్యాండ్ ఓవర్ చేసేసి దర్శనానికి వెళ్ళాలన్నమాట. దర్శనానికైతే ఏమీ అలౌ చేయరండి. దర్శనం అంతా చక్కగా చాలా బాగా జరిగిందండి. 3 సార్లు దర్శనం చేయించాడు. ఇంకా మా మొదటి రోజు యాత్రలో ఈ దర్శనాలన్నీ అయిపోయిన తర్వాత బ్రహ్మాండమైన దర్శనాలు, మామూలుగా కాదు అసలు. దర్శనాలన్నీ అయిపోయిన తర్వాత అన్నపూర్ణ అమ్మవారి అన్నదాన సత్రం ఉందండి. అక్కడికి వెళ్ళిపోయి చక్కగా ఇద్దరం కూడా భోంచేసాము. మంచిగా ఆలుగడ్డ కూర, సాంబారు, మోతీచూర్ లడ్డు, పెరుగుతో బ్రహ్మాండంగా ఉందండి. భోజనం అయితే చాలా టేస్టీగా ఉంది. భోజనం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ అన్నపూర్ణ ట్రస్ట్ ఒకటి ఉందండి. ఇక్కడ అందరూ కూడా డొనేషన్స్ ఇవ్వచ్చు. మేము కూడా కొంత డొనేట్ చేసామండి. మనం డొనేట్ చేసినప్పుడు రసీదుతో పాటుగా చక్కటి బంగారు అలంకారంలో ఉన్న అమ్మవారి అన్నపూర్ణ అమ్మవారి ఫోటో కూడా ఇస్తారండి. అది మనం చక్కగా ఫ్రేమ్ చేయించుకోవచ్చు అనమాట ఇంటికి వచ్చిన తర్వాత. ఇదంతా పూర్తి చేసుకుని మేము ఇంటికి మార్నింగ్ 6 గంటలకు బయలుదేరిన వాళ్ళం 3 గంటలకి మళ్ళీ ఇల్లు చేరుకోవడం జరిగిందండి. ఇక్కడే కాశీలో కొన్ని ఏళ్లుగా స్థిరపడిపోయి విశ్వనాథ సన్నిధిలో నివసిస్తున్న మా పెద్ద మేనమామ గారు తంగిరాల సోమయాజి గారు ప్రతిరోజు కొంతమందికి వాళ్ళ అపార్ట్మెంట్లో వాళ్ళందరికీ ఆధ్యాత్మిక ప్రవచనాలు చెప్తూ కాలక్షేపం చేస్తూ ఉంటారండి.
మరి అట్లయితే పరబ్రహ్మ ఎవరి కోసం సృష్టించాడండి ఇదంతాను అని ఒక ప్రశ్న వచ్చినప్పుడు, లేదురా, పరబ్రహ్మ నీ కోసం సృష్టించాడు, నువ్వు అనుభవించమన్నాడు ఫ్రీగా.
మేము కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆధ్యాత్మిక ఆనందాలు పొందడం జరిగిందండి.
ఈశావాస్యమిదం సర్వం యత్కించి జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీధా.
ఇదండి ఈరోజు మా మొదటి రోజు kasi yatra విశేషాలు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను.
ఇది నీది కాదు, ఈ సమస్తము పరబ్రహ్మది, పరబ్రహ్మ చేత.
ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియచేయండి. ఇంకా మేము ఇక్కడ ఉన్నన్ని రోజులు కూడా వీలైనంత వరకు మీతో షేర్ చేసుకునే ప్రయత్నం చేస్తానండి. Thank you for watching.
మరి అట్లా అయితే పరబ్రహ్మ ఎవరి కోసం సృష్టించాడండి ఇదంతాను అని ఒక ప్రశ్న వచ్చినప్పుడు, లేదురా, పరబ్రహ్మ నీ కోసం సృష్టించాడు, నువ్వు అనుభవించమన్నాడు ఫ్రీగా. ఈశావాస్యమిదగం సర్వం యత్కించి జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీధా. ఇది నీది కాదు, ఈ సమస్తము పరబ్రహ్మది, పరబ్రహ్మ చేత వ్యాపించబడినటువంటిది.